జగనన్న కాలనీలో ప్రశ్నార్థకంగా మారిన ఇళ్ల పట్టాలు, ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురవుతున్నా పట్టించుకోని అధికారులు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం అయ్యవారి కోడూరు గ్రామంలో జగనన్న కాలనీల పేరుతో గ్రామంలోని నిరుపేదలకు దాదాపు నలభై ఏడు మంది లబ్ధిదారులకు గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. కానీ వారికి స్థలాలు చూపించలేదని పలువురు ఆరోపించారు. జగనన్న కాలనీలో రోడ్లు, నీటి వసతి, హద్దులు ఏర్పాటు కొరకు దాదాపు పన్నెండు లక్షల రూపాయల ప్రభుత్వం ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ద్వారా ఖర్చు చేశారు. అయితే గ్రామంలోని జగనన్న కాలనీ నూట అరవై ఏడు కే రోడ్డుకు కొంత భూమి పోయింది. లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చారు. కానీ స్థలాలు చూపించలేకపోవడంతో ప్రశ్నార్థకంగా మారింది. ఇదే అదను చూసుకొని అక్కడ కొందరు ఆక్రమించుకుంటున్నట్లు ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇళ్ల స్థలాలను చదును చేసి పొలాలుగా మారుస్తున్నారు. అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురి కాకుండా చర్యలు తీసుకోవాలని, పట్టాలు ఇచ్చిన లబ్ధిదారులకు ఇళ్లు నిర్మించుకున్నటకు స్థలాలు చూపించాలని ప్రజలు కోరారు.
ఈ శ్మశానం పక్కన ఉన్నటువంటి ఈ ల్యాండ్ ఇది కూడా పేదలకు ల్యాండ్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ ల్యాండ్ని ఇది చూడండి, ప్రభుత్వ ల్యాండ్ పేదలకు ఇచ్చినటువంటి ఏదైతే ఈ ల్యాండ్ సెంటున్నర ల్యాండ్ ఉందో దీన్ని ఎట్లా పొలము చేసుకోవడానికి దీన్ని గొర్రు కొట్టించుకొని అన్యాక్రాంతం చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే ఈ ల్యాండ్ పొందేటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా ల్యాండ్ ఈ విధంగా మీరు దున్నుకొని మేము దున్నుకోవడం వల్ల మేము ఎట్లా మాకు ఇచ్చినటువంటి పట్టాదారులు మేము ఎట్లా మా మా పరిస్థితి ఏంటి అని చెప్పి వాళ్ళు వాపోతున్నారు. దయచేసి చూడండి, మీరు గమనించండి, ఈ ల్యాండ్ ఏదైతే మనకు పేదలకు ఇచ్చినారో ఈ శ్మశానం ఏ కోటలో ఉండి ఎస్సీకి శ్మశానం పక్కన ఏదైతే ల్యాండ్ ఇచ్చినారో ఇది కొంత భూమి అనేది ఇక్కడ ఇక్కడ దున్నడం జరిగింది. దీని గురించి ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు కావచ్చు, నాయకులు చర్యలు తీసుకోవాలని, వాళ్ళకి ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ ఎవరికైతే ఇచ్చినారో వాళ్ళ ల్యాండ్కు సంబంధించినటువంటి పత్రాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. వాళ్ళ.